శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ఆలయంలో doctor V Narayanan, chairman ISRO, జనవరి పన్నెండున P S L V C sixty two రాకెట్తో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి తన మొదటి ప్రయోగాన్ని నిర్వహించనుంది. ఈ ప్రయోగం విజయవంతం కావాలని ఈరోజు ఇస్రో సిబ్బందితో కలిసి శ్రీకాళహస్తీశ్వరుని దర్శనానికి విచ్చేశారు. ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కొట్టె సాయి ప్రసాద్, సభ్యులు గుర్రప్ప శెట్టి, పగడాల మురళి, గోపీనాథ్ వార్లు మరియు అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మృత్యుంజయ స్వామి వద్ద శ్రీకర్ హోటా చైర్మన్ కు తీర్థ ప్రసాదాలు, స్వామి అమ్మవారి చిత్రపటాన్ని ఆలయ పాలక మండలి చైర్మన్ కొట్టె సాయి ప్రసాద్, గుర్రపుశెట్టి హరినాథ్ అందజేశారు.
సార్. స్వామి, స్వామి, ఒక్కరవ్వ. సార్, పాపం జరిపోయిందా? ఫోన్లో వెనక్కి రండి.